కర్నూల్ నగరం నడిబొడ్డున ఎస్టీబీసీ కళాశాల మైదానంలో మే 23, 24, 25 తేదీల్లో క్రెడాయి ప్రాపర్టీ బిల్డు టెక్ షోను అవుతుందని కార్పొరేటర్ నిర్వాహకులు శ్రీనివాసులు తెలిపారు.
క్రెడాయి 3 రోజులు కర్నూలు ఎస్టీబీసీ.
అక్కడ దొరికేదంటే మీరు లెక్క
सीधा रे सीधा उधर नको जा, सीधा
మీ కర్నూలు ఎంతమంది ఉన్నారు స్లీపింగ్?
उधर नको, सीधा ले।
అన్నీ తెలుసుకొని ఆ గిఫ్ట్ పొందాలని ప్రతి ఒక్కరిని కర్నూలు ప్రజలందరినీ కోరుచున్నాము.
Thanks అన్న.
వస్తుంది లేదా మనకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఇక్కడ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా
చెప్పు ఎవరికైనా స్టాల్ వస్తుంది.
ఆరోసారి క్రెడాయ్ ప్రాపర్టీ షో ఈ నెల 23, 24, 25 అనగా శుక్రవారం, శనివారం, ఆదివారము ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కానీ, ప్లాటు కానీ, ఇండ్లలో ఎక్విప్మెంట్ కానీ అనే కల ఉంటుంది. కానీ ప్రతి ఒక్కసారికి పోలేక తర్వాత మన అడ్వాన్స్డ్గా టెక్నాలజీలు ఏమొచ్చాయి ఏం తెలియడానికి ప్రతి ఒక్కరి కోసం అనేసి, కర్నూలు ప్రజలందరికీ కోసం అనేసి ఇక్కడ క్రెడాయ్ మన బిల్డర్స్ అసోసియేషన్ వారు ఈ 23, 24, 25 ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నాం మన ఎస్టీబీసీ గ్రౌండ్స్ నందు. ఇది ఉదయము 10 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అందరికీ ప్రతి ఒక్కరూ దాన్ని విజిట్ చేసి దాంట్లో చూసి వాళ్ళకి ప్లాట్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఇప్పుడు కర్నూలులో జరిగే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క పెద్ద బిల్డర్ కానీ, ఇంకోరు కానీ, తర్వాత ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ అన్నీ కూడా ఇక్కడ మనకు చూడడానికి.